ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చినాము, గుమ్మడికాయలు దొరికాయి అన్నమాట మాకు. ఒకసారి చూపిస్తాను మీకు కూడా గుమ్మడికాయలు. ఎందుకంటే మనకి తల తలలో ఎక్కువ చుండ్రు కనుక ఉన్నట్లయితే ఈ గుమ్మడికాయలు బాగా ఉపయోగపడతాయి అన్నమాట మనకి. ఇవే మనకి చుండ్రు గుమ్మడికాయలు అంటారు వీటిని. మీ ఊర్లో ఏమని పిలుస్తారు కామెంట్ చేయండి ఒకసారి. ఈ మన అడవి నిమ్మకాయలు ఉంటాయి చిన్న చిన్నవి. ఈ చెట్టే ఫ్రెండ్స్ ఇది. పండ్లు మనం పండ్లు కోసుకోవాలా, పచ్చికాయలు వదిలేసేయాలన్నమాట. కొంచెం దోరపళ్ళు కూడా ఇబ్బంది లేదు, కోసుకోవచ్చు. ఇదే ఫ్రెండ్స్ అడవి గుమ్మడి చెట్టు. ఇది యాపిల్కాయ అనుకున్నాను, దాన్ని చూసి నేను అన్నీ కోసుకుని ఒక చేతులకు తీసుకుని రా. మా వాడు అటు పోయి ఆ పక్క వస్తా ఉన్నాడు అనమాట. కింద పండ్లు పడిపోయింటే ఏరు రైగుడు పనికొస్తాయి ఫ్రెండ్స్. ఈ చెట్టు మా కాయలు మనం కానీ తలకి పోసుకునేటప్పుడు బాగా ఒక పది నిమిషాల ముందుగా రుద్దుగా పెట్టుకుంటే మనకు బాగా సూపర్గా చుండ్రు అయితే వదిలిచ్చేస్తుంది అనమాట. నేను ఇప్పటికే చాలాసార్లు రుద్దుకున్నాను. ఎంత వదిలేసినా మళ్ళీ అయితే నన్ను వదలట్లేదు, ఆ చుండ్రు మళ్ళీ వచ్చేస్తూ ఉన్నది. ఇదిగోండి ఇవేనే కాయలు, ఇవి పిందెలు అన్నమాట. ఇవి ఎన్ని పిందెలు బాగా ఎరగ్గాసింది ఈసారి చూడండి. మా వాడు అయితే కోసినాడు, చేతులు కోసుకున్నాడు, ఒక ఆరు కాయలు కోసినాడు. ఏడ ఇంకోటి చూడండి, ఈ కూడా కోసినాడు అనమాట. తలకు కానీ పెట్టుకున్న సవరం ఒక పది నిమిషాలు అట్ట ఇట్ట తిరిగినామంటే సూపరు సూపరు. ఏరండి కింద ఉంటే ఫ్రెండ్స్, కింద కూడా పడిపోయి ఉన్నాయి. ఏరుకొని పోయి తలకు కానీ పెట్టుకున్నామంటే మన షాంపూ ఎలాగో ఆ విధంగా అనమాట. ఈ క్లినిక్ ప్లస్లో అన్నీ వేస్ట్, ఇది ఆయుర్వేదిక్ అన్నమాట. మనకు మంచిగా పనిచేస్తుంది చుండ్రుకి, బాగుంటుంది. మన హెయిర్ కూడా కరెక్ట్గా దిట్టంగా ఉంటుంది అనమాట. అన్నీ ఒక చేతిలో పోసుకో, ఒక చేతిలో పోయాలండి ఫ్రెండ్స్. ఇవే అన్నమాట అడవి గుమ్మడికాయలు. ఈ మన తలకు పోసుకుంటే మంచిగా వస్తాయి అన్నమాట. ఈ మనకు ఒకసారి మీకు నలిపి కూడా చూపిస్తాను లోపల ఎలా ఉంటుంది అని చెప్పేసి, చూద్దాం రండి. సపరేట్ వీడియో ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చూడండి, మనం చిన్నకాయ తెచ్చుకుందాం, వేస్ట్ చేయకూడదు కదా, అందుకని చెప్పి చిన్నకాయ తెచ్చుకుందాం. ఇది ఫోకస్ తీసుకోవట్లేదు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదే అన్నమాట అడవి గుమ్మడికాయలు. ఒకసారి మనం దీన్ని పిప్పి చేసి చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది లోపల. ఇది ఒక రంగు కుళ్ళిపోయింది కాబట్టి మనకి ఈ విధంగా కనిపించింది. మనం ఫ్రెష్ అయితే ఇంకోటి తీసుకుందాము. ఇది పచ్చికాయ అన్నమాట. ఒకసారి పండు తీసుకుందాము. చూడండి ఈ విధంగా తెల్లగా ఉంటుంది లోపల. ఇదిగో ఫ్రెండ్స్, నా వెనకాలే ఉండేది గుమ్మడి చెట్టు అన్నమాట, అడవి గుమ్మడి చెట్టు. ఈ చెట్టుకి మనం ఇప్పుడైతే కాయలు కోసినాం అన్నమాట. మన హెయిర్కి బాగా తలకు పోసే ముందు పది నిమిషాలు ముందుగా పెట్టుకొని ఒక పది నిమిషాలు ఆరబెట్టినామంటే, ఫ్రెష్గా స్నానం చేసినామంటే మన హెయిర్ కూడా సిల్కీ హెయిర్ భలే ఉంటుంది అన్నమాట. స్మూత్గా కూడా బాగుంటుంది. సో అందుకని చెప్పేసి మనం ఇట్లా పోతా తాటిపళ్ళు కని వచ్చినాం కదా, ఇట్లా పోతా ఉంటే దారిలో కనపడ్డాయి. సో ఈ మనమైతే కోసుకున్నాము, తలకు పోసుకొని మంచిగా పెట్టుకున్నాం. ఈరోజు ఆదివారం కాబట్టి మనం ఫ్రెష్గా చేద్దాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.